జీవితంలో మీరు విసిగిపోయారా? వేసారిపోయారా? నిత్యము కష్టాలు, బాధలు అనేటువంటి చేదు అనుభవాలు గుండా ప్రయాణం చేస్తున్నారా? ఇల్లు అనేది మాకు లేదు, అది పురిల్లు అండి. మాకు కరెంట్ అంటే తెలియదండి అప్పట్లో. మాకు కిరసనాయిల బుడ్డీలు ఉండేటివి, మట్టి పొయ్యి, కట్టెల పొయ్యి మాత్రమే ఉండేది. ఎవరింటికైనా టీవీ చూడడానికి వెళ్తే వాళ్ళు మమ్మల్ని రానిచ్చేవారు కాదు, గేటు వేసేసేవాళ్ళు, బయట నుంచే ఉండమని, బయట నుంచే టీవీ చూసేవాళ్ళమండి మేము. Praise the lord. ప్రభు యేసుక్రీస్తు వారి నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. జీవితంలో మీరు విసిగిపోయారా? వేసారిపోయారా? నిత్యము కష్టాలు, బాధలు అనేటువంటి చేదు అనుభవాలు గుండా ప్రయాణం చేస్తున్నారా? ఎక్కడికి వెళ్ళినా అవమానాలు, నిందలు, అపహాస్యమే ఎదురవుతుందా? జీవితంలో సమాధానం లేదా? నెమ్మది లేదా? ఇలాంటి సందర్భాలు మీకు ఎవరికైనా ఉన్నట్లయితే మనం ఏం చేస్తామంటే, ఇలాంటి సందర్భాలు, ఇలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఎలాగైనా ఇటువంటి సిచ్యువేషన్ నుంచి బయటపడడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తాం కదండి. ఎన్నో ప్రయత్నాలు చేస్తాము. ఈ ప్రయత్నాల్లో భాగంగా మొదటగా మన సొంత వారిని ఆశ్రయిస్తాము, లేదా మన బంధువులను ఆశ్రయిస్తాము, మన మిత్రులను ఆశ్రయిస్తాము. ఇవన్నీ కాకపోతే మనం నమ్ముకున్న దేవుణ్ణి ఆశ్రయిస్తాము. దేవుణ్ణి ఆశ్రయించిన తర్వాత కూడా మన పరిస్థితి అదే కష్టాల గుండా, అదే బాధల గుండా ప్రయాణం సాగుతున్నప్పుడు, అదే అపహాస్యము, అదే నిందలు, అవమానాల గుండా వెళ్తున్నప్పుడు ఎంతో బాధ కలుగుతుంటుంది. అలాంటి సందర్భంలో చనిపోవాలనిపిస్తూ ఉంటుంది. ప్రియులరా, అలాంటి వారు ఎవరైనా ఉన్నట్లయితే వారి కోసమే ఈ వీడియో ప్రత్యేకంగా. ఎందుకనంటే ప్రభువు అటువంటి వారి జీవితాలని మార్చగలడు. నేను ఒక మాట చెప్తాను, నీకు అన్ని ఆశలు పోయిన తర్వాత, అన్ని ప్రయత్నాలు నువ్వు చేసేసిన తర్వాత చిట్ట చివరిగా ఈ యొక్క ప్రయత్నం చేయమని ప్రభువు పేరు నీకు మనవి చేస్తాను. అదేంటో తెలుసా? ఎందుకని నీవు ఈ యొక్క ప్రయత్నం చేయకూడదు? ఎందుకని నీవు ఈరోజు ఒక్కసారి నీ దగ్గరలో ఉండే మందిరానికి వెళ్ళి కానీ, లేదా నీ ఇంట్లోనే కానీ, నీ ఉన్న స్థలంలోనే కానీ మోకరించి నీ హృదయంలో ఉండే బాధ, నీ జీవితంలో ఉండే ఆ చేదు అనుభవాలన్నింటినీ కూడా యేసు ప్రభు వారి సన్నిధిలో ఎందుకు నువ్వు ఒప్పుకోకూడదు? ఎందుకు నువ్వు అడగకూడదు? ఎందుకు నువ్వు ఏడ్చి ప్రభు సన్నిధిలో మొర్ర పెట్టుకోకూడదు? ఈ యొక్క ప్రయత్నం చేస్తే తప్పేంటి? ఇదేం తప్పు కాదు కదా. ఎందుకనంటే ఎన్నో ప్రయత్నాలు చేసి నీ జీవితంలో నువ్వు విసిగిపోయావు, ఎన్నో బాధలు పడతా ఉన్నావు. నేను అంటున్నాను, ఒక్క ప్రయత్నం చేసి చూడమని. దేవుడు నిన్ను దర్శించడానికి సిద్ధంగా ఉన్నాడు. చూడండి, కీర్తనల గ్రంథము 34వ అధ్యాయము 18వ వచనంలో ఈ మాట ఉంది. విరిగిన హృదయం గలవారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనస్సు గలవారిని ఆయన రక్షించును అని దేవుని వాక్యం సెలవిస్తోంది. మన జీవితంలో మనం విసిగిపోయి వేసారిపోయినట్లయితే దేవుడు మనకి అతి సమీపంగా ఉన్నాడని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. అంతేకాదు, 51:17 వచనం, కీర్తనలు 51:17లో విరిగిన మనస్సు, విరిగి నలిగిన హృదయమును దేవుడు అలక్ష్యం చేయడంట. నీ హృదయం విరిగి నలిగి ఉన్నప్పుడు నువ్వు పెట్టే మొరను దేవుడు ఎట్టి పరిస్థితుల్లో నిర్లక్ష్యం చేయడంటే అలక్ష్యం చేయడు, ఇమ్మీడియట్లీ రెస్పాండ్ అవుతాడు. అందుకని నేను చెప్తున్నది ఏంటంటే, నీవు ఆ బాధల నుంచి బయటపడాలంటే చిట్ట చివరి అవకాశంగా నా ప్రభువుని ఎందుకు నమ్ముకోకూడదు, నా ప్రభు సన్నిధిలో నువ్వెందుకు మొర్ర పెట్టుకోకూడదు అని అడుగుతున్నాను. ప్రయత్నం చేయమని మనవి చేస్తూ ఉన్నాను నేను.
చూడండి, ఇంకొక మాట కూడా ఉంది. కీర్తనలు 34:10 వచనంలో ఈ మాట ఉంది. యెహోవాను ఆశ్రయించే వారికి ఏ మేలు కొదువై ఉండదండి. ఏ మేలు కొదువై ఉండదంట. నీవు ఎంతో మందిని ఆశ్రయించి ఉండొచ్చు, బంధువులని, మిత్రుల్ని, లేదా నీకున్నటువంటి గొప్ప వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ నువ్వు ఆశ్రయించి ఉండవచ్చు. వారి వలన నీకు ప్రయోజనం కలగకపోయి ఉండవచ్చు. ఆఖరికి నువ్వు నమ్ముకున్న దేవుడి వలన కూడా నీకు ప్రయోజనం లేకపోయి ఉండవచ్చు. నేను చెబుతున్నాను, ఒక్కసారి ప్రభు అయిన యేసు క్రీస్తు వారిని ఆశ్రయించు. ఎందుకంటే దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, యెహోవాను ఆశ్రయించే వారికి ఏ మేలు కూడా కొదువై ఉండదు అని దేవుని వాక్యం స్పష్టంగా సెలవిస్తుంది. అందును బట్టి నేను చెబుతున్నాను ప్రియులారా, bible గ్రంథంలో కొన్ని సందర్భాలు ఉన్నాయి. మొదటగా ఏంటంటే ఇశ్రాయేలీయుల యొక్క ప్రయాణం. ఇశ్రాయేలీయులు 400 సంవత్సరాలు బానిసత్వంలో ఉన్నారండి. రోజు వారు దేవుడికి మొర్ర పెడతా ఉన్నారు. ఒక రోజున దేవుడు వారి మొరను విని వారిని రక్షించడానికి మోషే అనే ఒక వ్యక్తిని వారి యొద్దకు పంపించాడు. మోషే వారిని ఆ యొక్క ఐగుప్తు అయినటువంటి బానిసత్వం నుంచి విడిపించి పాలు తేనెలు ప్రవహించు కనాను దేశానికి తీసుకొని వస్తూ ఉన్నాడు. మా జీవితం మొత్తము ఇలాగే ఉంటుందేమో, ఇక బానిసత్వమేమో, ఈ కష్టాల గుండా, ఈ కడలు, ఈ బాధల గుండా వెళ్లాల్సి వస్తుందేమో అని అనుకున్నారు. కానీ దేవుడు అద్భుతమైన రీతిలో వారిని విడిపించి తీసుకుని వచ్చాడు. వారు ప్రయాణం చేస్తున్నప్పుడు ప్రియులారా, నేను జ్ఞాపకం చేస్తా ఉన్నాను, వారు 40 సంవత్సరాలు ఐగుప్తు ప్రాంతం నుంచి కనాను దేశానికి వారు ట్రావెల్ చేశారు, ప్రయాణం చేశారు. ఈ 40 సంవత్సరాలు కూడా దేవుడు వారి పక్షంగా ఉన్నాడు. వాళ్ళ చెప్పులు అరిగిపోలేదు, వాళ్ళు ధరించిన వస్త్రాలు మాసిపోలేదు. వారికి ఆహారము అయిపోయినప్పుడు 40 సంవత్సరాలు సుమారుగా దేవుడు ఆకాశం నుంచి మన్నాను కురిపించాడండి. 40 సంవత్సరాలు వారు మన్నా అనే ఆహారాన్ని, దేవదూతలు భుజించు ఆ ఆహారాన్ని వారు తిన్నారు. వారికి నీళ్లు లేనప్పుడు దేవుడు బండను చీల్చి బండలో నుంచి నీళ్లు ఇచ్చాడండి. దేవుడా, మాకు మాంసం తినాలనిపిస్తుందని దేవుని వారు శోధించారు. మోషే దేవుడికి ప్రార్థించినప్పుడు దేవుడు పుర్రేలును వారి యొక్క గుడారాల చెంతకు పంపించాడండి. ఆ విధంగా వారు మాంసం కూడా తిన్నారు. నేను చెప్పేది ఏంటంటే, దేవుడు వారికి ప్రయాణంలో పగలు మేఘస్తంభంగా ఉన్నాడు, రాత్రి అగ్నిస్తంభంగా ఉండి మార్గాన్ని చూపిస్తూ ఉన్నాడు. అంటే దేవుణ్ణి ఆశ్రయించినట్లయితే దేవుడు వారి పక్షంగా ఉండి అనుదినమున నడిపిస్తాడు, ప్రతి అవసరాన్ని తీరుస్తాడు. నీ జీవితంలో ఎంతవరకు ఏదైతే నువ్వు పొందుకోలేకపోయినావో, ఏదైతే నువ్వు అనుభవించలేకపోయినావో వాటన్నిటిని కూడా దేవుడు నీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. నీ జీవితము ఆల్రెడీ సగం అయిపోయి ఉండొచ్చు, కానీ నీ జీవితము తిరిగి రాయగలిగిన వాడు, నీ తలరాతను మార్చగలిగిన వాడు ఎవరైనా ఉన్నారు అని అంటే అది నా ప్రభువు అయిన యేసుక్రీస్తు వారు మాత్రమే. నేను ఎందుకు చెప్తున్నాను ఈ మాట అంటే, ఆయన చనిపోయినటువంటి వారిని తిరిగి బ్రతికించగలిగిన వాడు, అంటే జీవము లేని వారికి జీవమును ఇవ్వగలిగిన వాడు. మరి నీ జీవితం అయిపోయిందని నువ్వు అనుకుంటున్నావేమో, కానీ తిరిగి చిగిరింప చేయగలిగిన వాడు నా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. అందుకని నీకు ప్రభువును ఆశ్రయించమని నేను మనవి చేస్తున్నాను నా ప్రియ సహోదరి సహోదరుడా. ఇంకొక విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. bible గ్రంథంలో యోసేపు అనేటువంటి ఒక యవనస్తుడు ఉన్నాడు. ఆ యవనస్తుడికి అన్నలు అతని మీద అసూయపడి ఐగుప్తు ప్రాంతానికి అమ్మివేశారు. ఆయన చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు అనుభవించారు ఆయన. కానీ యోసేపు ఎప్పుడు కూడా కృంగిపోలేదండి, దేవుని వైపు చూశాడు. యోసేపు దేవుని వైపు చూశాడు కాబట్టి ఒక దినాన దేవుడు ఆ ఐగుప్తు దేశంలో ఉన్నతమైన వ్యక్తిగా దేవుడు నిలబెట్టాడండి. అదే రీతిగా దానియేలు జీవితాన్ని జ్ఞాపకం చేస్తాం. దానియేలును చెరగొనిపోయారు. దానియేలు చెరలో ఉన్నప్పటికీ దేవుడికి నమ్మకంగా ఉన్నాడండి, దేవుణ్ణి ఆశ్రయం చేసుకున్నాడు. కాబట్టి ఆ దేశంలో కూడా దానియేలును దేవుడు ఉన్నతమైన ప్రధానుడిగా దేవుడు నియమించాడు. అదే రీతిగా మనం చూసినట్లయితే దావీదు చిన్నప్పటి నుంచి కూడా గొర్రెల కాపరిగా ఉన్నాడు. ఏ రోజు అనుకోలేదేమో ఆయన, నేను ఇశ్రాయేలుకి రాజును అవుతానని ఏ రోజు అనుకోలేదు. ఆయన చిన్నప్పుడు గొర్రెల మందను పెంచుకుంటూ ఉన్నటువంటి సందర్భంలో దేవుడు అతను దర్శించాడు. ఎందుకో తెలుసా? దావీదు ఎప్పుడు కూడా దేవుణ్ణి ఆశ్రయం చేసుకున్నాడు. ఈ యొక్క 34వ కీర్తన 10వ వచనంలో ఆయన చెప్పిన మాట కదా, యెహోవాను ఆశ్రయించే వారికి ఏ మేలు కొదువై ఉండదు అన్నాడు. 23వ కీర్తనలో యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు అన్నాడు. అంటే ఈ మాట ఎలా చెప్పగలిగాడు ఆయన? ఎక్స్పీరియన్స్ని బట్టి చెప్పగలిగాడు. దేవుణ్ణి ఆశ్రయం చేసుకున్నాడు దావీదు రాజు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, ఎవరైతే దేవుణ్ణి ఆశ్రయిస్తారో వారికి ఎటువంటి మేలు కొదువై ఉండదు. నీ జీవితం ఎంత భయంకరమైన పరిస్థితులు గుండా ఉన్నప్పటికీ కూడా ఉన్న ఫలంగా నీవు నీ జీవితంలో మార్పులు చూడగలుగుతావు. ఇవన్నీ ఎందుకండి, నా జీవితమే ఒక సాక్ష్యం. అదేంటో తెలుసా? మాది అరసవెల్లి అనే ప్రాంతం, శ్రీకాకుళం జిల్లాలో శ్రీకాకుళం దగ్గరలోనే అరసవెల్లి అనే ప్రాంతం ఉంది. ఈ ప్రాంతంలో నేను జన్మించాను. నా తల్లిదండ్రులు అవ్వమ్మ గారు రాజారావు. వీరికి చదువు లేదండి. మా కుటుంబంలో చదువు అంటే ఎవరికీ తెలవదు. భయంకరమైన పేదరికం, కూలి పని చేసుకుంటూ మా అమ్మ మా నాన్న మమ్మల్ని పెంచారండి. ఎంత భయంకరమైన పరిస్థితి తెలుసా మాకు. సరైన ఇల్లు లేదు, వాకర్ లేదు, ఫుడ్ కూడా తినడము గడవడము చాలా కష్టమైన పరిస్థితులు అండి. అలాంటి పరిస్థితుల్లో ఒక తల్లి మా అమ్మగారికి సువార్తను ప్రకటించడం వలన మా అమ్మగారు సువార్తను అంగీకరించి ప్రభువును అంగీకరించారు. మా అమ్మగారు అంగీకరించిన చాలా సంవత్సరాల తర్వాత నేను దేవుణ్ణి నమ్ముకున్నాను. అయితే నేను దేవుణ్ణి నమ్ముకోవడం ఎలా జరిగిందో తెలుసా? మా అమ్మగారు నాకు చాలాసార్లు చర్చికి రమ్మని ఆహ్వానించారు. కానీ నాకు చర్చ్ అంటే ఇష్టం లేదు. ఎందుకంటే క్రైస్తవ్యం అంటే నాకు అదొక ఫీలింగ్, నెగిటివ్ ఫీలింగ్ ఉండేది. నాకు నచ్చేది కాదు అప్పట్లో.
ఇప్పటి వరకు మనం హిందువులుగా ఉన్నాం కదా, అనేక మంది దేవుళ్ళు మొక్కుతున్నాం కదా, మనకి ఎంతమంది దేవుళ్ళు ఉన్నారు కదా, అతనిలో ఉండే ప్రత్యేకత ఏంటి అని అనుకునేటువంటి వాడిని నేను. కాబట్టి మా అమ్మగారు ఎప్పుడు పిలిచినా నేను సంఘానికి వెళ్ళలేదు, చర్చికి వెళ్ళలేదు. అలా కొన్ని సంవత్సరాలు గడిచిపోయినాయి. అలా పిలుస్తున్న ప్రతిసారి మా అమ్మగారు నాకు నా హృదయంలో కొన్ని డౌట్స్ ఏర్పడ్డాయి. మేము పూజిస్తున్న దేవుళ్ళకి యేసు ప్రభు వారికి ఏంటి గొప్పతనం, ఏంటి తేడా అనేటువంటి కొన్ని డౌట్స్ ఎన్నో వచ్చినాయి నా హృదయంలో. ఒకరోజు అనుకోకుండా కొన్ని సంవత్సరాల తర్వాత చర్చికి వెళ్ళినప్పుడు నేను ఏవైతే హృదయంలో అనుకున్న డౌట్స్ అన్నీ ఆ సంఘానికి వెళ్ళిన తర్వాత ఆ రోజు క్లారిఫై అయిపోయాయి మొత్తం. అప్పుడు నేను నా అంతటి నేను ఎవరు చెప్పకుండానే దేవుణ్ణి నమ్ముకోవడానికి ఇష్టపడ్డాను. తర్వాత కాలక్రమాన వాక్యం గురించి తెలుసుకున్నాను, చదివాను, దేవుణ్ణి అంగీకరించగలిగానండి. అయితే నేను అదంతా ఎందుకు చెప్తున్నానంటే, అప్పటి వరకు మా పరిస్థితి ఏంటో మీకు చెప్పనా? ఇల్లు అనేది మాకు లేదు. మా ఇల్లు మా పితరులది, అంటే మా తాత ముత్తాతల నుంచి వచ్చేది. అది పురిల్లు అండి. పురిల్లు అంటే రెల్లుతో చేయబడినటువంటి ఇల్లు, మట్టి గోడలతో ఉన్నది. మాకు కరెంట్ అంటే తెలియదండి అప్పట్లో. మాకు కిరసనాయిల బుడ్డీలు ఉండేటివి. మా ఇంట్లో కరెంట్ లేదు. అసలు వంట వండడానికి స్టవ్ అంటే కూడా మాకు తెలియదు. మాకు తెలిసిందల్లా ఏంటనంటే మట్టి పొయ్యి, కట్టెల పొయ్యి మాత్రమే ఉండేది. అలాంటి సిచ్యువేషన్ అండి. నేను 10th class 3 సార్లు రాసిన, 10th class fail అయిపోయానండి. నాకు చదువు కూడా రాదు. అలాంటి భయంకరమైన పరిస్థితులు, ఎన్నో కష్టాలు, అవమానాలు. ఊర్లో అప్పట్లో బ్లాక్ అండ్ వైట్ టీవీలు ఉండేటివి. ఊరు మొత్తానికి ఇద్దరికో ముగ్గురికో ఉండేటువంటి. ఎవరింటికైనా టీవీ చూడడానికి వెళ్తే వాళ్ళు మమ్మల్ని రానిచ్చేవారు కాదు. ఎందుకో తెలుసా? మా నాన్నగారు భయంకరమైన డ్రింకరు. ఆయన తాగేసి వచ్చాడంటే ఇంట్లో వారితోనైనా గొడవ పెట్టుకోవాలి, లేదా ఊర్లో వాళ్ళతోనైనా గొడవ పెట్టుకోవాలి. అంత భయంకరమైన వ్యక్తి ఆయన. ఆయన వలన కూడా చాలామంది మాకు రెస్పెక్ట్ చేసేవారు కాదు, సరైన రెస్పెక్ట్ మాకు ఇచ్చేవారు కాదు. ఎవరింటికైనా వెళ్దాము అని అంటే వారు మమ్మల్ని లోపలికి కూడా రానిచ్చేవారు కాదు. గేటు వేసేసేవాళ్ళు, బయట నుంచే ఉండమని, బయట నుంచే టీవీ చూసేవాళ్ళమని మేము. అంత భయంకరమైన దుర్బలమైన పరిస్థితులు ఉండేటువంటి వారు మేము. కానీ ఎప్పుడైతే దేవుడిని నేను అంగీకరించానో, ఎప్పుడైతే దేవుడిని యేసు ప్రభు అని నేను ఆశ్రయించానో, దేవుడు నా జీవితాన్ని మార్చాడండి. ఎలా మార్చాడో చెప్పనా? నేను నమ్ముకున్న తర్వాత నా జీవితంలో చూసిన మార్పులు ఏంటో తెలుసా? అప్పటి వరకు ఇల్లు లేదు మాకు. కానీ అప్పుడు ఆ పితరుల నుంచి వచ్చిన ఆ ఇల్లు మా అమ్మగారు సొంతమయ్యింది, మా అమ్మగారి పేరు మీదకి వచ్చింది. ఆ తర్వాతే అదే సమయంలో కొద్ది కాలంలోనే మా ఇంటికి కరెంట్ అనేది మేము వచ్చింది. కరెంట్ తర్వాత గ్యాస్ వచ్చిందండి. ఇవన్నీ కూడా అంటే అంచెలంచెలుగా మా జీవితంలో ఆర్థిక అభివృద్ధి, దినదిన అభివృద్ధి ఫిజికల్గా మేము చూస్తూ ఉన్నాము. ఆ తర్వాత నేను చదువు రాదు నాకు ఎందుకులే అనుకుని పనికి జాయిన్ అయిపోయినా. అనేకమైన పనులు చేశాను నేను చిన్న వయసులోనే. ఆ పనులు చేస్తుండగా దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత నాకు చదువుకోవాలని ఆశ కలిగింది. ప్రభువు నా హృదయాన్ని తెరిచాడు. నేను చదువుకోవడం ప్రారంభించాను. 10th class pass అయిన ఇంటర్మీడియట్ అయితే ఇంటర్మీడియట్ డిస్టింక్షన్లో మా క్లాస్ టాపర్గా నేను దేవుడు నన్ను నిలబెట్టాడండి. శ్రీకాకుళము ఆర్ట్స్ కాలేజీలో నేను చదువుకున్నాను.
సిఈసి గ్రూప్ ఇంటర్మీడియట్ క్లాస్ టాపర్గా వచ్చానండి నేను. చూడండి, 10th క్లాస్లో అసలు నేను 3 సార్లు రాశాను, నాకు చదివే రాదు. కానీ ఎప్పుడైతే ప్రభువుని అంగీకరించానో దేవుడు నా జీవితాన్ని మార్చాడండి. నాకు తెలియకుండా నా కసి పెరిగింది, చదవాలని ఇంట్రెస్ట్ పెరిగింది. నేను చదివితే అద్భుతమైన రీతిలో దేవుడు నాకు డిస్ట్రక్షన్లో పాస్ చేశాడు. డిగ్రీ కూడా ఫస్ట్ క్లాస్లో నేను పాస్ అయ్యాను. డిగ్రీ ఫైనల్ ఇయర్లో ఉంటాను కదా, దేవుడు నాకు గవర్నమెంట్ జాబ్ ఇచ్చాడండి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. చూడండి, ఒక కుగ్రామంలో, ఒక పల్లెటూరులో ఉన్న నన్ను హైదరాబాద్ ప్రాంతాన్ని నడిపించి ఈ ప్రాంతంలో ఉద్యోగం చేసుకుంటూ అవకాశం ఉన్నప్పుడల్లా దేవుని పరిచర్య చేయడానికి కూడా ప్రభువు నాకు అవకాశం కల్పించాడు. దేవుడు నా జీవితాన్ని మార్చాడండి. నా జీవితాన్ని మార్చిన దేవుడు నీ జీవితాన్ని మార్చలేడా? ఖచ్చితంగా మారుస్తాడు. మూడు బారిపోయిన జీవితాలను తిరిగి జీవింపజేయగలిగిన వాడు ఆయన. నువ్వు అనుకుంటున్నావేమో నా జీవితం మాత్రం ఇంతే ఉంటుందని, నాకు ఈ కష్టాలు ఈ బాధలు తప్పవని అనుకుంటున్నావేమో. కానీ నీవు ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని ఆశ్రయించినట్లయితే ఖచ్చితంగా నువ్వు తిరిగి ఫలిస్తావు, నీవు తిరిగి ఆశీర్వదించబడతావు. ప్రభు ఈ మాట చెప్తా ఉన్నాడండి. మత్తయి సువార్త 11వ అధ్యాయం 28వ వచనము 30వ వచనం వరకు ఈ మాట ఉంది. ప్రయాసపడి భారం మోసుకుని సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తాను అని ప్రభు అన్నాడండి. గొప్ప దేవుడు అండి. ఆయన కాడే తేలికగాను ఆయన భారము సులువుగాను ఉంటది అని అంటున్నాడండి. నీవు ఆయన దగ్గరికి రాగలిగే మనసు నీకుంటే, ఆయనని అంగీకరించగలిగే మనసు నీకుంటే, ఆయన నీ జీవితాన్ని మార్చడానికి సిద్ధంగా ఉన్నాడు. నా జీవితాన్ని మార్చిన వాడు మీ జీవితాలు కూడా మారుస్తాడు. బైబిల్లో అనేక మందికి తోడుగా ఉన్న దేవుడు మనకు కూడా తోడుగా ఉంటాడండి. ఈ యొక్క మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. God bless you.